నమస్తే, నేను SREEJA, tarot card reader, crystal healer and Lama Fera therapist. ఈ ఎపిసోడ్స్లో మనం ద్వాదశ రాశులకి సంబంధించిన అన్ని రాశుల వారికి ఎలా ఉండబోతుందో TAROT CARD READING ద్వారా తెలుసుకుందాం. అలాగే మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి యానిమల్స్కి, మరీ ముఖ్యంగా ఆవులకు కానివ్వండి, లేకపోతే స్ట్రీట్ డాగ్స్ కానివ్వండి, టైంకి మీరు వాటర్ ప్రొవైడ్ చేయగలిగితే అవి దాహానికి గురి దాహానికి ఎండకి గురి కాకుండా టైంకి అవి సర్వైవ్ అవ్వగలుగుతాయి. అలాగే ఫుడ్ కూడా ప్రొవైడ్ చేసే ఏర్పాట్లు చేసినట్లయితే కనుక మనం యానిమల్స్కి హెల్ప్ చేసినట్టు అవుతుంది. ఈ వీడియో చూసే వాళ్ళందరూ కూడా యానిమల్స్కి ఆ రకంగా హెల్ప్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీలో ఎవరికైనా TAROT CARD READING course నేర్చుకోవాలనుకున్నా, లర్నింగ్ అబౌట్ క్రిస్టల్స్, అలాగే క్రిస్టల్ హీలింగ్, లామాఫెరా హీలింగ్, అంతేకాకుండా స్విచ్ వర్డ్ థెరపీ, ఈ కోర్సెస్లో ఏది ఇంట్రెస్ట్ ఉన్నా మీరు ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి ఎంక్వైరీ చేసి క్లాస్కి సంబంధించిన డీటెయిల్స్, వివరాలు అన్నీ తెలుసుకుని రిజిస్టర్ చేసుకోవచ్చు. ఈ ఫలితాలు మనకి మే పదిహేనో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా వర్తిస్తాయి. తులారాశికి సంబంధించిన TAROT కార్డ్ ప్రిడిక్షన్స్ చూద్దాము. తులారాశికి సంబంధించి ఎవరికైతే పోలీస్ కోర్ట్ కేసెస్ గొడవలు కనిపిస్తున్నాయో, మరీ ముఖ్యంగా డివోర్స్ విషయాలకి సంబంధించిన కేసెస్ ఏవైతే కోర్టులో ఉన్నాయో అవి విన్నింగ్ సిచ్యువేషన్స్ కానివ్వండి, జస్టిస్ కానివ్వండి, మీకు అనుకూలంగా వచ్చే అవకాశం కనిపిస్తుంది. అంతేకాకుండా మనీ ట్రాన్సాక్షన్స్కి సంబంధించి సివిల్ కేసెస్ ఏవైతే ఉన్నాయో, అలాగే క్రిమినల్ కేసెస్ ఎవరైతే ఉన్నాయో, వేరే ఇంకేదైనా సరే కేసెస్లో మీరు ఇరుక్కుంటే కనుక, ఖచ్చితంగా మీ వైపు తప్పలేదనుకుంటే కనుక అన్నెసరీగా మీ మీద పడ్డ కేసులన్నీ కూడా, మీ కేసులన్నిటి నుంచి కూడా మీకు విముక్తి లభించే అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది. అలాగే కొన్ని పనుల్లో కొన్ని డిస్టర్బెన్సెస్ వచ్చే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. ఏవైతే ప్లాన్స్ ఉన్నాయో ప్రాపర్ ప్లాన్ లేక అవి ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ కానివ్వండి, లేట్ అయ్యే ఛాన్సెస్ కానీ కనిపిస్తున్నాయి. దాని మీద కొంచెం ఎక్కువ శ్రద్ధ తీసుకొని ప్లాన్ చేసుకోండి ఈసారి. రిలేషన్షిప్ గురించి చూసుకుంటే కనుక ఎవరైతే లవ్ రిలేషన్లో ఉన్నారో, అలాగే మ్యారేజ్ అయిన కపుల్ అయితే ఉన్నారో, ఎప్పటి నుంచో మీకున్న డౌట్ ఏదైతే ఉందో, అంటే నా భర్త జీవితంలో కానివ్వండి లేదా నా భార్య జీవితంలో కానివ్వండి, చాలా క్లియర్గా వినండి. తులారాశికి సంబంధించిన రాశులు వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మా భర్త జీవితంలో కానివ్వండి లేదా భార్య జీవితంలో కానివ్వండి, నేను కాకుండా ఇంకొక పర్సన్ ఉన్నారు, ఎవరితోనో చాట్ చేస్తున్నారు, ఎవరితోనో మాట్లాడుతున్నారు, లేకపోతే ఈ మధ్యకాలంలో లవ్ కానీ, ఎఫెక్షన్ కానీ, కేర్ కానీ ప్రతి విషయంలో కూడా నాకు ఉండాల్సిన ప్రయారిటీ, నాకు రావాల్సిన ఇంపార్టెన్స్ ఏది ఉండట్లేదు, something he's hiding or she's hiding అని అనిపించినప్పుడు ఖచ్చితంగా వాళ్ళ లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారు, వేరే వాళ్ళు ఉన్నారు అని చెప్పి మీకు తెలిసే అవకాశం కనిపిస్తుంది. హార్ట్ బ్రేక్ అయ్యే అవకాశం కనిపిస్తుంది.
కాబట్టి కొంచెం స్ట్రాంగ్గా ఉండడానికి ధైర్యం చేయండి. అలాగే సిచ్యువేషన్స్ అన్నీ మీ కంట్రోల్లోకి తెచ్చుకోవడానికి ట్రై చేస్తూ ఉండండి. లేకపోతే హౌస్కి సంబంధించిన రెనోవేషన్ వర్క్స్ కానివ్వండి, ఆఫీస్కి సంబంధించిన రెనోవేషన్ వర్క్స్ కానివ్వండి, లేకపోతే పాత వస్తువుల్ని ఎక్స్చేంజ్ చేసి కొత్తగా ఇంటిని అందంగా ఆకర్షణీయంగా కొంచెం లగ్జరియస్ వస్తువులతో కానివ్వండి, సోఫాలు కానివ్వండి, కర్టెన్స్ కానివ్వండి, ఇలా ప్రతి విషయంలోని ఇంటికి సంబంధించి రీడెకోర్ కానివ్వండి, రెనోవేషన్ పనుల్లో కానివ్వండి చాలా బిజీగా ఉంటారు ఈ ఫిఫ్టీన్ డేస్ కూడా. అలాగే మీ హౌస్ స్టైలింగ్ కానివ్వండి, లేకపోతే ఏదైనా ఫ్లాట్ తీసుకుంటే దానికి సంబంధించిన హౌస్ స్టైలింగ్ కానివ్వండి, ఇంటీరియర్కి ఇంటీరియర్ డెకోర్కి సంబంధించిన విషయాల్లో కానివ్వండి చాలా బిజీగా టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. ఉమెన్స్ ఎవరైతే బిజినెస్లో ఉన్నారో యాజ్ ఏ విమెన్ ఎంటర్ప్రీనర్స్గా వాళ్ళకి బాగా కలిసి వచ్చే టైం అని చెప్పచ్చు. బా బిజినెస్లో బాగా రాణిస్తారు. కొత్త కొత్త ప్రాజెక్ట్స్ తెచ్చుకోవడంతో పాటుగా దాన్ని హండ్రెడ్ పర్సెంట్ బాగా చేసి ఇవ్వడం చేసి ఇవ్వడంలో క్లయింట్స్ సాటిస్ఫైడ్ అవ్వడంలో కూడా మీరు చాలా మీరు కూడా బిజినెస్ పరంగా మంచి సాటిస్ఫై అవుతారు. అలాగే మంచి లాభాలను పొందే అవకాశం కూడా కనిపిస్తుంది బిజినెస్ పరంగా చూసుకుంటే కనుక. ఏవైతే సేవింగ్స్ అమౌంట్ ఉన్నాయో లేకపోతే ఒక బల్క్ అమౌంట్ ఏదైతే ఆకస్మిక ధనలాభం కలిగిందో దాన్ని వేస్ట్ చేయకుండా ఏదైనా ఒక ల్యాండ్ మీద కానివ్వండి, ఒక ప్రాపర్టీ మీద కానివ్వండి డబ్బులు ఇన్వెస్ట్ చేయాలి అని చెప్పేసి ఇన్వెస్ట్మెంట్ దిశగా అడుగులు వేస్తూ ఉంటారు. అలాగే ఒక కొత్త ప్రాపర్టీని ఓన్ చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఏదైనా ఫిక్స్డ్ డిపాజిట్స్కి సంబంధించి, అసెట్స్కి సంబంధించి వాటి మీద కూడా షేర్స్ మీద కానివ్వండి ఎక్కడైనా సరే ఇన్వెస్ట్మెంట్స్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే గార్డెనింగ్కి, హౌస్ గార్డెనింగ్కి సంబంధించి కూడా చాలా కేర్ తీసుకుంటారు. సమ్మర్ సీజన్ కాబట్టి పాడైన మొక్కలను తీసి వేరేవి రీప్లేస్ చేసే పనుల్లో కూడా చాలా బిజీగా స్పెండ్ చేస్తూ ఉంటారు. అలాగే ప్రమోషన్కి సంబంధించి, శాలరీ ఇంక్రిమెంట్స్కి సంబంధించి, ఆన్ సైట్ ఆపర్చునిటీస్కి సంబంధించి కానివ్వండి చాలా అనుకూలంగా సిచ్యువేషన్స్ అనేవి ఉండబోతున్నాయి. ఖచ్చితంగా ఆన్ సైట్ ఆపర్చునిటీ ఆఫర్ అయితే వచ్చే అవకాశం కనిపిస్తుంది. అలాగే వీసాలకి, స్టడీస్ వీసాలకి సంబంధించి, జాబ్ వీసాలకి సంబంధించి కూడా చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఆడవాళ్ళు ఎవరైతే ఈ రాశికి సంబంధించిన వారు పొలిటీషియన్స్గా ఉన్నారో ఖచ్చితంగా మంచి మెజారిటీతో గెలుపొందడమే కాకుండా మంచి ప్రజా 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 అభిమానం, ఆదరణ దక్కే అవకాశం కూడా కనిపిస్తుంది. పార్ట్నర్షిప్ బిజినెస్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తలు తీసుకునే అవకాశం అయితే కంపల్సరీ కనిపిస్తుంది. ఎందుకంటే ట్రాన్సాక్షన్స్ కానివ్వండి లేదా దానికి సంబంధించిన లావాదేవీలు కానివ్వండి ఎక్కడో మిస్బ్యాలెన్స్ జరుగుతుంది అని మీకు అనిపించడం కానివ్వండి, కొన్ని డిస్టర్బెన్సెస్ ఫినాన్షియల్గా రానివ్వడం కానివ్వండి జరిగే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి పార్ట్నర్షిప్ బిజినెస్ చేసే వాళ్ళు మాత్రం చాలా కేర్ తీసుకోవాల్సిన నెసెసిటీ ఎంతైనా కనిపిస్తుంది. కాబట్టి ఆల్ the best. అన్ని విషయాల్లో కూడా కేర్ఫుల్గా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. ఎవరిని నమ్మి ప్రయత్నం చేయకండి. ఎవరిని నమ్మి మీ బిజినెస్ని కానివ్వండి, మీ పర్సనల్ విషయాలు కానివ్వండి, మీ ఆస్తి వివరాలకు సంబంధించిన డీటెయిల్స్ కానివ్వండి, మీ పాస్వర్డ్స్ కానివ్వండి, ఓటీపీలు కానివ్వండి, దయచేసి ఎవరితో షేర్ చేయకుండా ఉండడానికే ప్రయత్నం చేయండి. అతిగా ఎవరిని నమ్మడం అనేది అసలు ఇంపార్టెంట్, ఇంపాసిబుల్. ఎందుకంటే కొంచెం మీరు మోసపోయే అవకాశం కూడా కనిపిస్తుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి.
పర్సనల్గా మీకున్న పెయిన్ నుంచి మీరు బయటపడడానికి నేను డిస్క్రిప్షన్లో ఒక స్విచ్ వర్డ్ అయితే మెన్షన్ చేస్తాను. రోజుకి ఇరవై ఎనిమిది సార్లు చదవండి, సారీ రో రోజుకి ఇరవై ఎనిమిది సార్లు టాప్ టు బాటమ్ రాయండి, నూట ఎనిమిది సార్లు జపం చేయండి. Thank you so much. Switch వర్డ్స్కి సంబంధించి డౌట్స్ ఉంటే కూడా కాల్ చేసి మీరు కనుక్కోవచ్చు. నమస్తే, నేను SREEJA, tarot card reader, crystal healer and Lama therapist. ఈ వీడియోస్లో మనం ద్వాదశ రాశులకు సంబంధించిన వాళ్ళకి ఎలా ఉండబోతుందో TAROT CARD READING ద్వారా తెలుసుకుందాం. అలాగే మీకు ఏదైనా సమస్యలు ఉంటే కనుక, అంటే మీ ప్ర పర్సనల్గా మీరు ఎవరైనా TAROT CARD READING నేర్చుకో చేయించుకోవాలి అంటే పర్సనల్ రీడింగ్, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు ఈ వీడియోస్ చూస్తున్నారు, మనం వీక్లీగా చెప్తాము, మంత్లీ ప్రిడిక్షన్స్ చెప్తాము అండ్ పక్ష ఫలాలు కూడా చెప్తూ ఉంటాం. అలా కాకుండా మా పర్సనల్ రీడింగ్ తెలుసుకోవాలి అని అనుకుంటున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ స్క్రీన్ మీద కన కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకుని మీ రీడింగ్ చేయించుకోవచ్చు. అలాగే మీలో ఎవరికైనా TAROT CARD READING course నేర్చుకోవాలనుకున్నా, learning about crystals and crystal healing, అలాగే Lama Fera healing and switch word therapy, వీటిలో ఏ కోర్స్ నేర్చుకోవాలనుకున్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి క్లాస్కి సంబంధించిన డౌట్స్ని కూడా క్లియర్ చేసుకుని రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. చాలామందికి నా రిక్వెస్ట్ ఏంటంటే కనుక, చిన్న నా వీడియోస్ చూసే వాళ్ళకి నేను ప్రతి ఒక్కరికి ఎప్పుడూ వేరే వీడియోస్లో కూడా నేను చెప్తూ ఉంటాను, దయచేసి యానిమల్స్ని ఆదరించండి. మరీ ముఖ్యంగా స్ట్రీట్ డాగ్స్ ఈ మధ్యకాలంలో చాలా ఫిజికల్ అబ్యూజింగ్కి గురవుతున్నాయి. అన్నెసెసరీగా వాటిని వాటికి హాని చేయడం కానివ్వండి, కొట్టడం కానివ్వండి, వేడి నీళ్ళు పోయడం, వేడి నూనె పోయడం ఇలాంటివి చేస్తూ ఉన్నారు. ఇంటెన్షనల్గా వాటి మించి వెహికల్స్ ఎక్కించడం కానివ్వండి, దివాళీ టైంలో అయితే మరీ ఘోరంగా వాటి కుక్క తోకలకి కొన్ని క్రాకర్స్ కట్టి పేల్చడం కానివ్వండి, ఇలా చేస్తూ ఉన్నారు. దయచేసి ఇలా చేయకండి. అదే ప్లేస్లో మిమ్మల్ని మీరు ఒకసారి ఊహించుకోండి, మీకు ఎంత బాధ అనిపిస్తుందో, ఆ పెయిన్ మీరు ఎంతవరకు క్యారీ చేయగలుగుతారో ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి దయచేసి స్ట్రీట్ డాగ్స్ అనే కాదు, యానిమల్స్ ఎక్కడైనా సరే దాహానికి ఇబ్బంది పడుతున్నా, ఆహారానికి ఇబ్బంది పడుతున్నా దయచేసి వాటికి కొంచెం ఆహారాన్ని అందించే ప్రయత్నం చేయండి. అలాగే కొంచెం నీటిని అందించే ప్రయత్నం కూడా చేయండి. ఎప్పుడైనా సరే మనకి జరిగే కొన్ని అన్నెసెసరీ ఖర్చుల్లో కొన్ని ఖర్చులు తగ్గించుకోగలిగితే యానిమల్స్కి సంబంధించిన సేవ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా మనం చేయగలుగుతాము. కాబట్టి మీ వంతుగా మీరు మీ డైరెక్ట్గా మీ చేతులతోనే చేస్తే నేనే కాదు, నేచర్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది మీరు చేసే ప్రయత్నాలన్నింటికి కూడా. దయచేసి ఈ పని అంతా చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియో చూసే వాళ్ళందరికీ కూడా ఇది ఒక చిన్న రిక్వెస్ట్, దయచేసి యానిమల్స్ని ఆదరించండి. కుక్కల్ని మాత్రం ఎక్కడైనా సరే ఇబ్బంది పడుతున్నాయి, ఇబ్బంది పెడుతున్నారు అన్నప్పుడు కూడా దయచేసి మీ వంతు సహాయం చేసి వాటికి మీ సహాయాన్ని అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.